హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. నిన్నటి ఎపిసోడ్కు సంబంధించినటువంటి రివ్యూ ఇది. ఈ బిగ్ బాస్ ఎపిసోడ్లో నిన్న వాస్తవానికి గేమ్ పరంగా ఎందుకో నాకు గేమ్ చూస్తున్న కొద్దీ అంటే గౌతమ్ కొన్ని కొన్నిసార్లు తను సైలెంట్గా ఉన్నప్పటికీ కూడా తను గేమ్ ఆడేటప్పుడు కావచ్చు, అంటే ఇంకా కష్టపడి గేమ్ ఆడటం కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాడు, అవతల వాళ్లను ఇబ్బంది పెట్టకుండా అనేది ఎందుకో ఒక రకమైనటువంటి పాజిటివ్ ఒపీనియనే కలిగింది. నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత తను ఫైట్ చేసినటువంటి విధానానికి సంబంధించి కావచ్చు, తను తీసుకున్నటువంటి డెసిషన్స్కు సంబంధించి కావచ్చు, మధ్యలో తను విన్ అయిన ప్రతిసారి కూడా, అది ఫ్లాగ్ను పట్టుకున్న ప్రతిసారి కూడా తను ఎలిమినేట్ చేసేటువంటి ఆ విధానానికి సంబంధించి కావచ్చు. సో ఇవి బాగా నచ్చినాయి. పైగా విష్ణుప్రియకు సంబంధించి అయితే మాత్రం విష్ణుప్రియ గౌతమ్ పట్ల తను బిహేవ్ చేస్తున్నటువంటి విధానం, చాటుమాటుగా మాట్లాడుతూ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి తీరు, ఈ రకమైనటువంటి విధానం అనేది తన గురించి నెగిటివ్గా పోర్ట్రే చేసే ప్రయత్నాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో అవి విష్ణుప్రియకే మైనస్ అని మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. ఇక అవినాష్ రోహిణి మధ్య వాళ్ళ ఫ్రెండ్షిప్ను ప్రూవ్ చేసుకుంటూ అవినాష్ ఫ్లాగ్ తనకి వదిలిపెట్టినటువంటి విధానం కూడా చూసేటప్పుడు కొంచెం ఎమోషనల్గానే అనిపించింది. చాలా వరకు అది గేము, కొంచెం స్ట్రాటజీస్ ఇవన్నీ కూడా పక్కన పెడితే యాజ్ ఏ ఫ్రెండ్గా తనకి ఆ రకంగా కాంపిటీషన్లో ఉండి కూడా అట్లా చేసిన విధానం కొంత పాజిటివ్గానే తీసుకోవాలనిపించింది. ఓవరాల్గా నాకు నేను కొన్ని పాయింట్లు చెప్పాను కదా, వీటి మీద మీ యొక్క అభిప్రాయం అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అసలు వన్ టు వన్ నిన్న గేమ్లో ఏం జరిగింది, సంచాలకుగా రోహిణి ఎలా ఫెయిల్ అవ్వాల్సి వచ్చింది, వీటన్నిటికి సంబంధించి కూడా క్లియర్గా మాట్లాడుకుందాం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళినట్టయితే నిన్న స్టార్టింగ్ స్టార్టింగ్ సాంగ్ తర్వాత అవినాష్కు సంబంధించిన ఆ స్పెల్లింగ్స్కు సంబంధించినటువంటి కామెడీ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత గౌతమ్ గురించి బయట నిఖిల్ నబీల్తో విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది, నిన్న చెఫ్ వచ్చారు కదా, చెఫ్ వచ్చి ఆయన మాట్లాడేటప్పుడు కొన్ని మాటలు అన్నారు, నాకు అవి భలే కనిపించినాయి, సోలో బాయ్ కాదు, నేను బయట కొంతమంది సొల్లు బాయ్ అని అనుకుంటున్నారు అన్నారు అని చెప్పేసి చెప్పని వెహికల్గానే అవుతుంది. సరే ఓకే ఫైన్ అని చెప్పి అనిపించింది. తర్వాత కొన్ని మాటలు ఇది నిజంగా హౌస్ హౌస్లో చాలామంది ఫీల్ అవుతారు, నాకు మనస్ఫూర్తి హార్ట్ఫుల్గా నాకు అదే అనిపించింది. సో ఇది ఏంటది, కొన్ని మాటలు నీవి డైలాగ్స్ లాగా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే అమ్మయ్య ఓకే ఫైన్ అంటే అది ఓకే ఇలా అన్నారు, తనకి గౌతమ్ మీద ఆ రకమైనటువంటి అభిప్రాయం ఉంది కాబట్టి ఖచ్చితంగా తను దాన్ని ఇంకా బాగా ఎస్టాబ్లిష్ చేయడం కోసం అందరితో షేర్ చేసుకుంటూ ఉంది. ఓకే ఫైన్. అయితే అమ్మయ్య ఇంత బాగా బయట రిజిస్టర్ అవుతుందా, ఓకే I'm చాలు, ఇంకా అది చాలు నేను అని చెప్పి అని అనుకున్నానంటే, సో అవతల అంటే గౌతమ్ గురించి బ్యాడ్గా పోర్ట్రే అవ్వాలి, ఇప్పుడు ఏమీ తెలియని నువ్వు ఎలా ముందుకు పోతున్నాడు అనేది కూడా ఒక కన్ఫ్యూజన్లో ఉన్న నువ్వు తన గురించి ఎలా అనుకుంటున్నారు బయట అనేది తెలిసినప్పుడు మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతున్నావు అంటే తన మీద నీకున్నటువంటి ఇంటెన్షన్ ఏంటి అనేది క్లియర్గా అర్థమవుతుంది కదా. సో అది ఇక్కడ విష్ణుప్రియ బయటపడినట్లు అనిపించింది నాకు.
నెక్స్ట్ ఓట్ అప్పీల్ చేసుకున్నటువంటి మూడో అవకాశం వస్తుంది. ఇప్పటికే ప్రేరణకి నబీల్కి అవకాశం వచ్చింది. ఇంకా మిగతా నలుగురు కంటెస్టెంట్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అవకాశం కోసం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు కాబట్టి దానికి సంబంధించి ఖచ్చితంగా అంటే ఏడుగురు ఇంకా ఐదుగురు ఉన్నారు కదా, సో ఐదుగురు కూడా మూడవ ఛాన్స్ అనేది వస్తుంది. ఇందులో ఫస్ట్ టాస్క్ పవర్ ఫ్లాగ్, ఈ టాస్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ స్టార్ట్లో ఈ గేమ్లో ఫస్ట్ గౌతమ్ తీసుకుంటాడు. గౌతమ్ చాలా కష్టపడి అసలు బాగా ఫైట్ చేస్తాడు అది గెలవటం కోసం. ఫస్ట్ గెలుస్తాడు, ఫస్ట్ వెంటనే నబీల్ని తీసేస్తాడు. నబీల్ని తీయడానికి రీజను ఆల్రెడీ ఓటు అప్పీల్ చేసేసుకున్నాడు, స్ట్రాంగ్ కంటెస్టెంట్ అన్న ఉద్దేశంతోనే తీసేస్తాడు. నెక్స్ట్ మళ్ళీ గౌతమే తీసుకుంటాడు. తర్వాత ప్రేరణని తీసేస్తాడు. ప్రేరణని తీసేస్తూ ఆల్రెడీ అప్పీల్ వచ్చింది, తను అప్పీల్ చేసుకుంది అన్న ఉద్దేశంతో ఆమెను తీసేస్తాడు. వాస్తవానికి నేను నబీల్ కన్నా కూడా ముందు నిఖిల్ని తీసేస్తాడేమో అనుకున్నా. పోనీ నబీల్ని తీసేసిన తర్వాత మళ్ళీ నిఖిల్ని తీస్తాడేమో అనుకున్నా. కాదు, ప్రేరణను తీసే అంటే ముందు ఇద్దరు ఆల్రెడీ అప్పీల్ చేసుకున్నటువంటి వ్యక్తుల్నే ఫస్ట్ తీసేస్తాడు. ఆ తర్వాత మూడోసారి కూడా గౌతమే పట్టుకొని అప్పుడు నిఖిల్ని తీసేస్తాడు. యాజ్ ఏ స్ట్రాంగ్ కంటెస్టెంట్ గేమ్లో నేను ముందుకు పోవాలంటే ఖచ్చితంగా నిఖిల్ అడ్డొస్తాడు కాబట్టి అఖిల్ నిఖిల్ని నేను తీసేస్తున్నానని ఒక ప్రాపర్ రీజన్ చెప్తాడు. అది చూసే వాళ్ళకు కూడా చాలా బాగా అనిపిస్తుంది, అరే నిజమే కదా, కానీ ఇక్కడ అసలు ప్రేరణ అమ్మాయి కదా, ప్రేరణ కంటే ముందు నిఖిల్ని తీసేయాల్సి ఉండి అని అని కూడా అనిపించింది. కానీ కానీ అట్లా కాకుండా ప్రాపర్ రీజన్ పెట్టుకొని వాళ్ళిద్దరిని ఫస్ట్ తీసేసి గేమ్లో ఫైట్ చేయడం కోసం ముందుకొచ్చి అలా తీయటం. నాలుగోసారి కూడా చాలాసేపు సర్వైవ్ చేస్తారు ఫ్లాగ్ని పట్టుకొని. కానీ ఎండ్ ఆఫ్ the మినిట్లో అందరు కలిసి గౌతమ్ని టార్గెట్ చేస్తూ ఉన్నప్పుడు ఇంకా అది దాన్ని ఇంకా పట్టుకొని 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 అటువైపు ఇటువైపు ఉన్న ముగ్గురు నలుగురు కూడా అతన్ని టార్గెట్ చేస్తుంటారు. ఇక్కడ విష్ణుప్రియకి సంబంధించి అయితే మాత్రం నాకు తనని కాంపిటీషనే కాదనుకుంటారు చాలామంది, తిను పెద్దగా ఎఫర్ట్ చూపించినట్టుగా కూడా అనిపించలేదు ఆ గేమ్లో. సో అప్పుడు ఎలాగోలా కష్టపడి రోహిణి తీసేసుకుంటుంది. రోహిణి తీసుకున్న తర్వాత ఆబ్వియస్లీ అవినాష్, సారీ రోహిణి కాదు, ఇక్కడ తీసుకునేది ఎవరు నాలుగోసారి, రోహిణి పట్టుకుంటుంది. రోహిణి పట్టుకొని గౌతమ్ని తీసేస్తుంది. గౌతమ్ని తీసేసిన తర్వాత ముగ్గురు మిగులుతారు కదా, ముగ్గురులో నుంచి ఖచ్చితంగా అది అవినాష్కు దక్కుతుంది. అవినాష్కు దక్కినప్పుడు విష్ణుప్రియని. ఇది మనకు చాలా ఈజీగా తెలిసిపోయింది. కానీ గే ఈ గేమ్లో తర్వాత అవినాష్ తీసుకున్న తర్వాత రోహి విష్ణుప్రియని ఎలిమినేట్ చేసేసిన తర్వాత రోహిణి అవినాష్ మాత్రమే మిగిలినప్పుడు చాలా వాళ్ళు ఎవరు అసలు వీళ్ళలో ఎవరు పట్టుకుంటారు ఏం చేస్తారని ఒక చిన్న ఎక్సైట్మెంట్ కూడా అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే యాజ్ ఏ ఫ్రెండ్గా తనకి ఇవ్వాలని అనుకున్నాడో లూజ్ చేయడం పట్టుకున్నప్పుడు కూడా అవినాష్ అది ఎమోషనల్గా తర్వాత కావాలని వీడి ఇట్లా చేసేటని చెప్పి లేదురా ఆడతాను ఆడరా అని చెప్పడం. కానీ అప్పటి వరకు కూడా గేమ్లో ఎఫర్ట్ చూపించలేదా రోహిణి అంటే మాత్రం చాలా బాగా కష్టపడింది. అది చూసేవాడు అవినాష్ చెప్పిండనే కాదు, చాలా బాగా క్లియర్గా కనిపించింది, ఏంది ఈ అమ్మాయి అంత ఎఫర్ట్ పెడుతుంది గేమ్ కోసం అని. సో చాలా జెన్యున్గా చాలా ప్రాపర్గా తను అంటే ఆల్రెడీ ఫ్రెండ్స్ కానీ కష్టపడుతుంది, నేను ఆల్రెడీ ఫైనల్లో ఉన్నాను, అమ్మాయికి అవకాశం ఇద్దాం అన్న ఉద్దేశంతో అవినాష్ అట్లా చేశాడు. అది ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పాజిటివ్గానే తీసుకున్నారు. కానీ ఈ టాస్క్లో గౌతమ్ గేమ్ ఆడినటువంటి విధానం మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఫిదా అవుతారు. గౌతమ్ యొక్క తన గ్రాఫ్ అనేది పెరుగుతూనే వస్తుంది, నెగిటివిటీ అనేది తక్కువైపోయింది, పాజిటివిటీ ఎక్కువ అవుతుంది. సో చాలా బాగా గేమ్లో పార్టిసిపేట్ చేసి విన్నర్ లూజ్, కానీ ఎఫర్ట్ అనేది మాత్రం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఏం ఆడుతున్నాడు ఏం ఆడు, కానీ స్ట్రాటజీస్ ప్రకారం కూడా ఎవరెవరిని ఎక్కడెక్కడ ఎలిమినేట్, ఏ ప్రాపర్గా ఎలిమినేట్ చేసేయాలి, స్వార్థం చూపించుకోకుండా అన్నటువంటి స్ట్రాటజీ ప్రకారం యాజ్ ఏ గేమర్గా ఆడుకుంటూ వస్తున్న ఆడుకుంటూ వస్తున్నటువంటి విధానం మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇక ఈ ఇందులో రోహిణి గెలుస్తుంది. తర్వాత టాస్క్ రెండవ టాస్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ టాస్క్లో రెండు రెండవ టాస్క్కు సంబంధించి బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. ఇది ఈ టాస్క్ దగ్గరే చాలామంది చాలా సంచాలకుగా ఆమె కన్ఫ్యూజ్ అవుతుంది, గేమ్ ఆడే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు, అసలు చాలా ఇదిగా అటు ఇటు అయిపోతుంది, చాలా నిలబెట్టు పడగొట్టు అని చెప్పని గేమ్ ఉంటుంది కదా ఆ టాస్క్. వాస్తవానికి ఆ టాస్క్లో ఏంటి, పెద్ద బ్లాకు చిన్న బ్లాకు రెండు ఉంటాయి. ఈ రెండింటిని ఫస్ట్ రెండే తీసు చిన్న బ్లాక్ ఒకటి పట్టుకోవాలి, పెద్ద బ్లాక్ ఒకటి పట్టుకోవాలి. ఫస్ట్ పెద్ద బ్లాక్ పెట్టి తర్వాత చిన్న బ్లాక్, తర్వాత పెద్ద బ్లాకు, అలా one by one one by one పెట్టాలి. లాస్ట్లో ఎవరైతే మీరు అర్హత వాళ్ళకి ఇటు అప్పీల్ చేసుకోవడానికి అర్హత లేదని అనుకుంటున్నారో వాళ్ళని ఫోటో పెట్టి తర్వాత ఈ ప్రొసీజర్ అంతా చేయాలి. అయితే ఒక్కొక్కరు తమకి ఎవరైతే కావాలో అనుకుంటున్నారో అక్కడ కూడా విష్ణుప్రియ వెయిట్ చేస్తూ ఉంటుంది, ఎవరెవరు ఏ ఫోటోలు తీసేస్తున్నారు ఏ ఫోటోలు తీసేస్తున్నారు అంటారు. లాస్ట్లో ఏదో మిగిలిపోయింది కదా అన్నట్టు అక్కడ దాకా వెయిట్ చేసి వెయిట్ చేసి కొంత సరే అది స్ట్రాటజీ స్ట్రాటజీ అవ్వచ్చు కానీ బట్ అట్లా చేస్తుంది. ఇక్కడ సంచాలక ఫస్ట్ గేము పరంగా అందరూ మిస్టేక్లే చేశారు నాకు తెలిసి క్లియర్గానే. కానీ విష్ణుప్రియ ప్రేరణ మాత్రం యాజ్ పర్ రూల్, బట్ వాళ్ళు తెలిసి చేశారా తెలియక చేశారా అనేది పక్కన పెడితే ఫస్ట్ పెద్ద బ్లాక్ తీసుకొని తర్వాత చిన్న బ్లాక్ తీసుకొని ప్రాపర్గా పెట్టుకుంటూ రావటం, మధ్యలో విష్ణుప్రియ అటు సైడ్ నుంచి పెట్టుకునే ముందు నుంచి పెట్టుకుంటూ వచ్చే ప్రయత్నం చేసినప్పటికి కూడా రోహిణి దాన్ని ఆపేస్తుంది కాబట్టి సో వాళ్ళిద్దరిని కంపేర్ చేసుకున్నప్పుడు ఫస్ట్ ఇక విష్ణుప్రియ ఫస్ట్ నుంచి అంటే ఎక్కువసేపు ఇలా ఉంది కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని అది బిగ్ బాస్ చెప్పిన తర్వాత గేమ్ను సరిచేసి తర్వాత టాస్క్ సరిగా ఆడకుండా ఫౌల్ గేమ్ ఆడారు, ఇవన్నీ మళ్ళీ ఇంకొకసారి ఆడటానికి ఛాన్స్ ఇవ్వడు కాబట్టి ఆడిన దాంట్లోనే ఎవరు ప్రాపర్గా ఆడారు అనే దాన్ని సెలెక్ట్ చేసుకున్న ప్రకారం వాస్తవానికి ప్రేరణ వీళ్ళిద్దరిని కంపేర్ చేసుకున్నప్పుడు విష్ణుప్రియదనే విష్ణుప్రియదే కొంచెం ప్రాపర్గా అనిపిస్తుంది. కానీ అటు నుంచి పెట్టుకుంటూ వచ్చేటప్పుడు తను కొంచెం ఆపేస్తుంది కాబట్టి పెట్టేసిన దాన్ని ఉంచినట్టయితే తర్వాత నువ్వు ఇట్లా రివర్స్లో పెట్టుకుంటూ వచ్చి ఫౌల్ గేమ్ ఆడావు నువ్వు కూడా, అది కరెక్ట్ కాదని ఎలిమినేట్ చేసేయచ్చు. కానీ బట్ అక్కడ ఆపేయటం, తను ఆగిపోవటం, తనే అదే ప్లస్ పాయింట్ అయింది. ఇప్పుడు ఎక్కువసేపు సర్వైవ్ అయింది. తన బ్లాక్స్ కూడా అవినాష్ పెట్టినప్పుడు, తనని సెలెక్ట్ చేసుకుని పెట్టినప్పుడు తను ఫౌల్ గేమ్ ఆడాడు కాబట్టి అది కూడా ఫౌల్ గేమ్లో వెళ్ళిపోయింది ఫోటో. పైగా ఇక్కడ ఆమె సర్వైవ్ చేసుకోవటం కూడా ఎక్కువసేపు ఉంది. సో వీటన్నిటిని కన్సిడర్ తీసుకొని విష్ణుప్రియని సెలెక్ట్ చేసుకోవడం అనేది ప్రాపరే. ప్రేరణ విష్ణుప్రియ అన్నప్పుడు ప్రేరణ కన్నా కూడా విష్ణుప్రియకే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని కూడా నాకు అనిపించింది. కానీ ఇంకో విషయం తెలుసా, అవినాష్ మీరు బాగా గమనించారు లేదో, అవినాష్ ఫస్ట్ పెద్ద బ్లాక్ చిన్న బ్లాక్ తీసుకొచ్చి ప్రాపర్గానే పెడుతూ ఉన్నాడు. ఆడ పెడుతుంటే ఎప్పుడైతే నిఖిల్ వాటిని తీసుకొచ్చి ఇక్కడ పేరవటం స్టార్ట్ చేసాడో బ్లాక్స్ని అరేంజ్ చేయకుండా ఇట్లా వన్ బై వన్ అక్కడ పడుకోబెట్టి పేర్చుకుంటూ వెళ్ళిపోతాడు నిఖిల్. నిఖిల్ని చూసి అవినాష్ కూడా అదే పని చేస్తాడు. అట్లా ఒకళ్ళని చూసి ఒకళ్ళు అట్లా, ఇక నబీలేమో మధ్యలో రెండు పెట్టేసి గందరగోళంగా ఇట్లా మొత్తం అంతా ఫౌల్ గేమ్ ఆడేస్తారు, అదే ఎఫెక్ట్ కొట్టేస్తుంది. అక్కడ కన్ఫ్యూ కన్ఫ్యూజ్ అవ్వటం రోహిణిది కూడా తప్పే. తనకు అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఆ గేమ్ ప్రొసీజర్ని ప్రాపర్గా సెట్ చేసుకొని ముందుకు నడిపించాలి. కానీ బట్ తను చూడకపోవడం, తను చేయకపోవడం కూడా ఖచ్చితంగా అక్కడ తప్పే. సో అది ఎఫెక్ట్ అనేది. సో ఈ దీంట్లో విష్ణుప్రియ గెలిచింది కాబట్టి చేస్తారు. మీకు ఒక విషయం తెలుసా, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ టాస్క్లోనే నువ్వు ప్రాపర్గా పెట్టలేదు, నువ్వు ప్రాపర్గా చూసుకోలేదు, నబీల్కి ప్రేరణకి మధ్య ఫైట్ అవుతుంది కదా. ఆ ఫైట్ గురించి నేను పెద్దగా ఎందుకు ఎక్స్ప్లెనేషన్ చేయట్లేదు అంటే, ఆ ఫైట్ చూస్తే ఎట్లా అనిపించిందంటే ఏదో ఇంట్లో ఒక brother and sister Tom and Jerry fight చేసుకుంటారు చూసావా, నువ్వు ఇట్లా చేసావు అట్లా చేసావు అట్లా చేసావు అని చెప్పని కొట్లాడుతున్నటువంటి అట్లా కొట్లాడతారు చూసారా, ఆ కొట్లాటలాగా అనిపిస్తుంది. కానీ వాళ్ళ ఒక సీరియస్ కొట్లాటలాగా ఉండదు. అదే వాళ్ళ మధ్య ఉన్నటువంటి బాండింగ్ దృష్టిలో పెట్టుకునైనా సరే, వాళ్ళు ఎలా ఉంటారనే విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నా సరే, వాళ్ళ మూమెంట్లో ఆ టైంలో జరుగుతున్నటువంటి వాళ్ళ మధ్య జరుగుతున్నటువంటి ఆ ఫైట్ అయినా సరే సీరియస్నెస్ సీరియస్నెస్ లాగా అనిపించదు. చాలా సరదాగా ఫన్నీగా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కొట్లాడుకుంటారు కొట్లాడుకుంటారు, క్యూట్గా అనిపిస్తుంది అది కొట్లాడు కూడా. అందుకే దాని మీద నాకు కొద్ది పెద్దగా నెగిటివ్గా పోర్ట్రే చేసే ప్రయత్నం అలా అనిపించలేదు. అయిపోతుంది. ఇక అప్పుడు వీళ్ళిద్దరు గెలుస్తారు కాబట్టి వీళ్ళిద్దరిలో నుంచి ఒకళ్ళని సెలెక్ట్ చేసుకోమంటారు. సెలెక్ట్ చేయాలని హౌస్ మేట్స్కి ఇచ్చినప్పుడు అందరూ ఒక్కొక్క రీజన్స్ చెప్తారు. కానీ విష్ణుప్రియ ఏదైతే సంచాలకుగా కూడా తీసుకోండి అనే విషయం చెప్పిందో అది నాకు చెప్పకుండా ఉండాల్సిన రోహిణి కనిపించినప్పటికీ కూడా నాకు కూడా ఎందుకో ఈ పాయింట్ ఎందుకు అనవసరంగా గేమ్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి ఉద్దేశాలను బట్టి చెప్పుకుంటే అయిపోద్ది. కానీ అట్లా పరంగా గేమ్ పరంగా చూస్తే అసలు విష్ణుప్రియ కన్నా కూడా రోహిణియే బాగా ఆడింది కదా, ఓవరాల్గా తీసుకున్నా సరే రోహిణిదే బాగుంటుంది కదా. ఇప్పుడు ఏమయ్యే పాయింట్ రైజ్ చేయడం ఎందుకు, అనవసరమైనటువంటి విషయాలని మెన్షన్ చేసి ఏదో మెప్పు పొందే ప్రయత్నం చేస్తే చేసే ప్రయత్నం చేస్తోంది అని కూడా అనిపించింది. సో ఏదేమైనప్పటికీ అందరూ కలిసి ఒక ప్రాపర్ రీజన్తో వాళ్ళకున్నటువంటి సెటిల్మెంట్స్ కావచ్చు, ఆల్రెడీ తీసుకున్నటువంటి కమిట్మెంట్స్కి సంబంధించి కావచ్చు, విష్ణుప్రియం చేసుకుంటారు. బట్ అవినాష్ మాత్రం క్లియర్ చేస్తాడు. సంచాలకుగా ఆమె మిస్టేక్ అవడం కన్నా మనం అందరం కూడా గేమ్ అర్థం చేసుకోకుండా ఫోల్ గేమ్ ఆడటం అనేది మన సైడ్ నుంచి కూడా మిస్టేక్ ఉందనే విషయం మెన్షన్ చేశాడు కూడా. నాకు అది రీజనబుల్ అనిపించింది. అట్లా అని చెప్పిన సంచాలకు తప్పు లేకపోవడం కాదు, సంచాలకుది తప్పు ఉంది, గేమ్ అర్థం చేసుకోకుండా ఫీల్డ్లోకి దిగిన వీళ్ళది తప్పు ఉంది. కానీ వీళ్ళు తప్పు చేస్తున్నప్పుడు సరిదిద్దాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా సంచాలకుగే ఉంటుంది. సో అక్కడ మెయిన్ మెయిన్ ప్రయారిటీ అనేది ఉంటుంది. సో అది అలా ఎపిసోడ్ అనేది జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా విష్ణుప్రియ కొంచెం అత్యుత్సాహం అనేది కొనసాగిస్తుంది. అద్భుతంగా ఫైట్ చేస్తున్నాడు గౌతమ్, విన్నర్ లూజ్ అనేది అనిపించింది. రోహిణి గౌతమ్ రోహిణి అవినాష్ల మధ్య ఫ్రెండ్షిప్ కారణంగా వాళ్ళు రోహిణిని ఇంకొక లెవెల్కి తీసుకురావడం కోసం అవినాష్ చాలా బాగా కష్టపడుతున్నాడు అనేది కూడా చాలా క్లియర్గా తెలుస్తోంది. సో వీటికి సంబంధించి మీ యొక్క అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.